INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. జమ్మికుంట మండలం బిజిగిర్ షరీఫ్ గ్రామంలోని ప్రముఖ ముస్లిం పుణ్యక్షేత్రం హజరత్ సయ్యద్ ఇంకుషావలి రహమతుల్లా అలై దర్గా ఉర్సు ఉత్సవాలు బక్రీద్ పండుగ నాడు ప్రారంభమవుతున్నాయి. వందల ఏళ్ళ నుండి కులమతాలకు అతీతంగా సర్వమతాల వేదికగా జరిగే ఈ ఉర్సు ఉత్సవాలు బక్రీద్ పండుగ తేదీ జూన్ 7 నుండి జూన్ 9వ తేదీ వరకు కొనసాగే ఈ ఉత్సవాల్లో వేలాది మంది భక్తులు హజరత్ సయ్యద్ ఇంకుషావలి దర్గాను దర్శించుకుంటారు. ఈ సందర్భంగా దర్గా ఉర్సు ఉత్సవాలు జరుపుటకు దర్గా ముతవల్లి కమిటీ దర్గాకు, మీనార్లకు, చారిత్రాత్మక కట్టడాలకు రంగులు వేయించారు. దర్గాను రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. ప్రతి ఏటా భక్తుల సంఖ్య పెరుగుతుండటంతో ఉత్సవాలకు హాజరయ్యే భక్తులకు త్రాగునీరు, వైద్యం, పోలీస్ బందోబస్తు, విద్యుత్ సౌకర్యం, జనరేటర్, వసతి, బస్సు సౌకర్యం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు దర్గా ముతవల్లి మొహమ్మద్ అక్బర్ అలీ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్గా ముతవల్లి కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ ఇక్బాల్, ఉపాధ్యక్షుడు మొహమ్మద్ అబ్దుల్ కరీం, కార్యనిర్వహణాధ్యక్షుడు మొహమ్మద్ తౌఫీక్ హుస్సేన్, కార్యదర్శి మహమ్మద్ జమాల్ అష్రఫ్, సంయుక్త కార్యదర్శి మహమ్మద్ నయీముద్దీన్ షా హుస్సేన్, సభ్యులు అహ్మద్ లతీఫ్ హుస్సేన్, ఆజం, జలీల్, తాజ్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ఈ నెల 7వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు బిజిగిర్ షరీఫ్ దర్గాలో గంధం ఉర్సు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉర్సు ఉత్సవాలకు గంధం పెద్ద బిజిగిర్ నుండి మరియు ముల్లపల్లి గ్రామం నుండి గంధం వచ్చును. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరని మనవి చేస్తున్నాము. ఈ ఉత్సవాలకు దర్గా కమిటీచే అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.